ఏపీలో కల్తీ మద్యం వ్యవహారం కలకలం రేపుతున్న వేళ వైసీపీ ఫైర్ బ్రాండ్ నేత కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ఇవాళ దీనిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. తాజాగా కల్తీ మద్యం వ్యవహారం వెనుక వైసీపీ నేత జోగి రమేష్ ఉన్నారంటూ ఈ కేసులో నిందితుడు విడుదల చేసిన వీడియోపై ఆయన ఘాటుగా స్పందించారు. అసలు కల్తీ మద్యం వెనుక ఉన్నదెవరో ఆయన తేల్చి చెప్పేశారు. అలాగే జో జోగి రమేష్ పాత్రపైనా సంచలన వ్యాఖ్యలు చేశారు. కల్ నకిలీ మద్యం తయారీ వెనుక ప్రభుత్వం పెద్దలే ఉన్నారని మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ఆరోపించారు. అందుకే కేసు విచారణ సక్రమంగా జరగడం లేదన్నారు. కాబట్టి కేసు దర్యాప్తును సీబీఐకి అప్పగించాల్సిందేనన్నారు. నకిలీ మద్యం తయారీలో tdp నేతలు అడ్డంగా దొరికిపోయారని, అందుకే పొంతనలేని ప్రకటనలు చేస్తున్నారని విమర్శించారు. రెండు నెలల క్రితమే కల్తీ మద్యం తయారీ ప్రారంభమైందని ఎక్సైజ్ అధికారులు చెబుతుంటే tdp నేతలు మాత్రం రెండున్నరేళ్ల క్రితమే మొదలైందని అబద్ధాలు చెబుతున్నారు. వాస్తవానికి ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం దందా బట్ట బట్ట బయటపెట్టింది తమ పార్టీ నేత జోగి రమేష్ అని అని కేతిరెడ్డి తెలిపారు. నారావారి సారా అంటూ నకిలీ మద్యం నిల్వలు బట్టబయలు చేశారన్నారు. దీంతో జోగి రమేష్పై కక్షగట్టి చంద్రబాబు ప్రభుత్వం ఆయన్ను ఇరికించేందుకు వీడియో లీక్ చేసి చేయించిందన్నారు. ఇప్పటికే తనపై వచ్చిన ఆరోపణలపై లై డిటెక్టర్ పరీక్షకు సిద్ధమని జోగి రమేష్ ప్రకటించారని, అయినా చంద్రబాబు, లోకేష్లు స్పందించడం లేదన్నారు. చంద్రబాబు చేసేది బురదజల్లుడు రాజకీయమేనని, కట్టుకథలతో ఎన్టీఆర్ లాంటోడినే నాశనం చేశారని కేతిరెడ్డి మండిపడ్డారు. కస్టడీలో ఉన్న జనార్దన్ రెడ్డి వీడియో ఎలా బయటకు వచ్చింది, ఎవరు రికార్డు చేశారని ఆయన ప్రశ్నించారు. సిట్ విచారణ చేస్తుందా, వీడియోలు లీకులు ఇస్తుందా అని నిలదీశారు. మరోవైపు ఇంత పెద్ద ఎత్తున నకిలీ మద్యం దొరికితే పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారని కేతిరెడ్డి ప్రశ్నించారు. ఆయన బయటకు వచ్చి ఎందుకు మాట్లాడడం లేదని అడిగారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన విశాఖపట్నం, అనకాపల్లి జిల్లా పర్యటన విజయవంతం కావడంతో మరో అడుగు ముందుకు వేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వంపై ఒత్తిడిని తీవ్రతరం తీవ్రతరం చేస్తుంది. ఈ క్రమంలో కల్తీ మద్యంపై పోరాట కల్తీ మద్యంపై పోరాటాన్ని ఆరంభించింది. నేడు రాష్ట్ర వ్యాప్తంగా ysrcp నాయకులు, జిల్లా అధ్యక్షులు, మాజీ మంత్రులు నిరసన ప్రదర్శనలు చేపట్టారు. tdp కూటమి ప్రభుత్వం మధ్య మద్యం విధానాల వెనుక ఉన్న వైఫల్యాలు, అవినీతి పట్ల ఉద్యమిస్తున్నామన్నారు. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలోనూ అన్ని ఎక్సైజ్ శాఖ కార్యాలయాల ముందు భారీ నిరసన ప్రదర్శనలు నిర్వహిస్తామన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.